ఈ వీడియో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి చేరాలి. ముఖ్యంగా గన్నవరం సమీపంలో ఉన్నటువంటి హిందువులకి, మరీ ముఖ్యంగా ఏదైతే ఈ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలలో చదివిస్తున్నటువంటి బాలికల్ని చదివిస్తున్నటువంటి తల్లిదండ్రులకి ఈ విషయం చేరాలండి. ఎందుకంటే మిత్రులారా, వీళ్ళు చూడండి ఎంత దారుణానికి వీళ్ళు దిగజారిపోయారు అంటే చూడండి మిత్రులారా, బాలికలు చదివేటువంటి ఈ పాఠశాలలో స్కూలు విడుదల చేసి, అంటే స్కూల్ అయిపోయి బయటకు వస్తున్నటువంటి సమయంలో చిన్న చిన్న పిల్లలకి, ఇది 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఈ స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పుతూ ఉంటారు. అలాంటి పిల్లలకి వీళ్ళు ఏం చేస్తున్నారంటే బైబిల్స్ ఏదైతే ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠ ఏదైతే ఉందో వాళ్ళు బైబిల్స్ పంచుతున్నారండి ఉచితంగా. ఆ పక్కనే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఇవి పంచుతున్నారు. కానీ వాళ్ళు కూడా 5 రూపాయలకు 10 రూపాయలకు అమ్ముతున్నారు పొట్టకూటి కోసం. కానీ వీళ్ళు అంతకంటే దారుణంగా ఉచితంగా బైబిల్ అందిస్తున్నారండి. బైబిల్ అందించడమే కాకుండా వాళ్ళకి బైబిల్ బోధన చేయడంతో పాటు మత మార్పిడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ఒక పిల్లల్ని చదువుకోవడానికి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రుల యొక్క ఆశయాలకి నీళ్లు పోసే విధంగా వీళ్ళు ఒక మతం ముసుగులో ఒక మతం రంగు, మతం అనే గుదిబండ వాళ్ళ నెత్తి మీద వేయడానికి వీళ్ళు అక్రమంగా వాళ్ళని చట్టవిరుద్ధంగా మతం మార్చడానికి, మత ప్రచారం చేయడానికి చిన్న పిల్లల మీద వీళ్ళు కుట్ర చేశారండి. మేము చెప్తున్నాం, పాఠశాలలో ఉన్నటువంటి ఎవరైతే గురువులు ఉన్నారో, ఎవరైతే టీచర్స్ ఉన్నారో, దయచేసి మీరు దీన్ని ఎమ్మటే ఏదైతే గన్నవరంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, హెడ్మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద బాధ్యత వహించాలి. మీరు పిల్లలకి ఎవరైతే ఆ క్రైస్తవ మత మార్పిడి ముఠ బైబిల్స్ పంపిణీ చేశారో వాళ్ళ మీద చర్యలైనా తీసుకోవాలి. లేదా ఆ పాఠశాలలో పిల్లలు, హిందూ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర బైబిల్ కలెక్ట్ చేసి తిరిగి ఇప్పించే ప్రయత్నం చేయాలి. ఇది రెండూ కనుక మీరు రానున్నటువంటి 24 గంటల్లో చేయకపోతే మాత్రం మీరు ఎవరైతే ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి టీచర్స్, హెడ్ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఈ Krishna Dharma Rakshana సంస్థ ద్వారా కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. దాని ద్వారా మీకు ఉద్యోగాలు పోవచ్చు, మరేదైనా దాడి కూడా ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఇది సున్నితంగా మీరు గురుస్థానంలో ఉన్నారు కాబట్టి మేము ఇస్తున్నటువంటి హెచ్చరిక, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మేము ఇది చేయలేము అని మీరు భావించినట్లయితే గతంలో మేము చేసినటువంటి చర్యలు, అలాగే మేము తీసుకున్నటువంటి అవి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. అర్థమైందా? ఇది కేవలం 24 గంటలు మాత్రమే సమయం మీకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ చేత క్షమాపణ చెప్పించడమా లేదా ఈ బైబిల్స్ రిటర్న్ మళ్ళీ వాళ్ళకి ఇప్పించడమా చెయ్యండి. లేదా మా వాళ్ళు ఎవరైతే హిందూ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అసలే చలికాలం కాబట్టి ఇవన్నీ ఒక దగ్గర చేర్చి వీళ్ళు చలి కాసుకుంటారు. దాంతోపాటు మీకు కూడా వేడి పుట్టించేటువంటి చట్టపరమైనటువంటి చర్యలతో పాటు మీరు పాఠశాలకి వస్తారు కదా, ఎక్కడికి పారిపోరు కదా, మీరు ఎక్కడుంటారో కూడా మాకు తెలుసు కదా, ఎవడు వాడికి పర్మిషన్ ఇచ్చాడో ఆ మాస్టర్ మీద మాత్రం ఖచ్చితంగా మా చర్యలు ఉంటాయి, అన్ని విధాలుగా మా చర్యలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే వీళ్ళు గత కొంతకాలం క్రితం ప్రతి చర్చిలో ఉన్నటువంటి పాస్టర్ కూడా ఆ చర్చికి ఎక్కువ గొర్రెల మందు వస్తున్నారు కాబట్టి వీళ్ళు వేలకు వేలు బైబిల్ని ముద్రించేశారు. ముద్రించేసిన తర్వాత ఎప్పుడైతే హిందూ సమాజంలో చైతన్యం వచ్చిందో, ఎప్పుడైతే క్రైస్తవంలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి ముసుగులు మనం బయట పెడుతున్నామో, ప్రజల్లో అవేర్నెస్ వస్తుందో, అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే చర్చిలకు వెళ్ళేటువంటి సేవకుల సంఖ్య తగ్గిపోయింది. దాంతోపాటు బైబిళ్ళు కొనడం కూడా తగ్గించేశారు. ఇంకా ఏం చేయాలో తెలియక ఇదేదో ప్రోడక్ట్ లాగా ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది అనుకున్నారో ఏమో తెలియదు, కానీ ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ వస్తుంది, ఎక్కువ మందిని గొర్రెల మతం మార్చేద్దాం, ఎక్కువ మందికి దీన్ని ప్రచారం చేసేద్దాం, ఎక్కువ మందికి మేము బైబిల్ ఉచితంగా పంపిణీ చేస్తున్నామని చెప్పి డబ్బా కొట్టుకోవడానికి, ఇతర దేశాల నుంచి నిధులు తెప్పించుకోవడానికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మరీ దారుణంగా చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీముల కంటే దారుణంగా కూడా వీళ్ళు ఉచితంగా బైబిల్ పంపిణీ చేస్తున్నారు. ఇందులో కొంతమంది టీచర్స్ కూడా సహకరించినట్లుగా మాకు సమాచారం అందింది. అలాగే ఇక్కడ స్కూల్లో పంచాలని స్థానిక ఎవడైతే ఒక పాస్టర్ ఉన్నాడో వాడు నిర్ణయం, వాడి యొక్క ప్రాబల్యంతో ఇదంతా జరిగిందని చెప్పి కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు 24 గంటల్లో ఎవరైతే ఈ బాలికలకి, మా హిందూ బాలికలకి బైబిల్ పంచే ఒక దుస్సాహసం చేశారో వాడు ఖచ్చితంగా తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా పాఠశాలలో ఉన్నటువంటి టీచర్సు మరియు ఈ యొక్క యాజమాన్యం చర్యలు తీసుకోవాలి. లేదంటే మేము తీసుకునే చర్యలకి పూర్తి బాధ్యత మీరే వహించవలసి వస్తుంది. ఇంకొకసారి ఇలాంటి వెధవ పనులు, నీచమైన పనులు, దుర్మార్గమైన పనులు, కకృతి పనులు కనుక చేసినా, ప్రోత్సహించినా, అనుమతిచ్చినా కూడా ఈ Krishna Dharma Rakshana మాత్రం ఊరుకునేది మాత్రం ఉండదు. యావత్ హిందూ సమాజం దీన్ని గుర్తించండి. మీ వంతుగా మీరేం చేయాలో ఆ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. స్థానిక హిందూ సమాజానికి పూర్తిగా మీకు మద్దతిస్తున్నాం, మీకు మేము సహకరిస్తాం. మీరు చేయబోయే, తీసుకునే ఎలాంటి చర్యకైనా మా వంతు మద్దతు ఉంటుంది. ఇంకొకసారి గన్నవరం ఏరియాలో, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి విషయాలు, ఇలాంటి మత మార్పిడి ముఠాలు ఏదైతే చేస్తున్నటువంటి దుస్సాహసాల్ని ఎండగట్టవలసిన అవసరం ఉంది కనుక యావత్ హిందూ సమాజానికి నేను మీకు పిలుపునిస్తున్నాను మిత్రులారా. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు స్థానిక హిందువులు ఖచ్చితంగా చైతన్యవంతం అవ్వాలి, దీన్ని ఎదుర్కోవాలి, తిప్పికొట్టాలి. ముఖ్యంగా ఈ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టినటువంటి మా హిందూ మిత్రుడికి ముందుగా మేము ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కనుక అతను వీడియో రూపంలో తీయకుండా ఉండుంటే ఈరోజు మనకు తెలిసేది కాదు. అందుకని దీన్ని వీలంత ఎక్కువ ప్రచారం చేసి ఆ బాలికల తల్లిదండ్రులకి ఈ విషయం చేర్చి ఆ తర్వాత చర్యలు తీసుకునేలా చేయండి. ఒకవేళ వాళ్ళు అందరూ దేవుళ్ళు సమానం అని చెప్పి ఎవరైనా ఏ తల్లిదండ్రులైనా సెక్యులర్ భావజాలంతో మాట్లాడితే అసలు దానివల్ల ఉన్నటువంటి ప్రయోజనం ఏంటి, దానివల్ల ఉన్నటువంటి ప్రమాదం ఏంటి అని గుర్తించే విధంగా మనం చేస్తున్నటువంటి వందలాది వీడియోస్ ఉన్నాయి. పూర్తిగా తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఏకతాటి మీదకి రావాలి. లేకుంటే మీ పిల్ల మీ చేతిలో లేకుండా మీకే విరుద్ధంగా మీ యొక్క ఆచారాలకి ఆవిడ తూట్లు పొడిచి మీరు పూజించేటువంటి దేవీ దేవతల్ని కూడా మీ అమ్మాయే దారుణంగా తిడుతూ ఉంటుంటే దాన్ని చూసి భరించడం మీకు చాలా కష్టం. ఇది ఒక విషం లాంటిది. మొదట్లోనే దీన్ని తెంపి పడేవాలి. దయచేసి గుర్తించండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. స్వస్తి.